నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఎడపల్లి సెక్టార్కు సంబంధించిన అధికారుల పర్యవేక్షణ లోపంతో అంగన్వాడీలలో అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఎడపల్లి మండలంలోని ఎడపల్లి సెక్టార్కు సంబంధించిన ఓ అంగన్వాడీ కేంద్రం నుండి పిల్లలకు అందించే పౌష్టికాహారం దొంగతనంగా తరలిస్తున్న సమయంలో గమనించిన స్థానికులు వారిని పట్టుకొని నిలదీశారు. కేంద్రంలో పనిచేస్తున్న ఆయా గంగమణి అనారోగ్యంతో బాధపడుతూ సెలవు కావాలని అధికారులను కోరినప్పటికీ సెలవు మంజూరు చేయకపోవడంతో నిబంధనలకు విరుద్ధంగా ఆమె కుటుంబీకులతో కేంద్రంలో పనిచేయిస్తున్నారు. ఈ క్రమంలో కేంద్రంలో నిల్వ ఉన్న పౌష్టికాహారం అక్రమంగా తరలించడం వెలుగు చూసింది. సుమారు 40 కిలోల బియ్యం, పాల డబ్బాలు, బాలామృతం దొంగదారిలో తరలిస్తున్న సమయంలో స్థానికులు పట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ పై అధికారుల పర్యవేక్షణ కరువవడంతోనే కేంద్రం నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇకనైనా అధికారులు అంగన్వాడీ కేంద్రంపై దృష్టి సారించి గాడిన పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం విషయం తెలుసుకున్న సిడిపిఓ పద్మజ అంగన్వాడీ కేంద్రానికి చేరుకొని జరిగిన ఘటనపై విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే అట్టి వారిపై శాఖాపరమైన చర్యలు తప్పవని అన్నారు.
రండి.
జరిగిన ఘటనలో బాధ్యులు ఎవరనే దానిపై విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకునేలా చూస్తామని అన్నారు. ఇక నుండి మండలంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు.
బలం ప్లస్
ప్లస్ ఉన్నాయా?
నచ్చింది.
ఎక్స్పైర్ చూడమ్మా, ఎక్స్పైర్ చూడమ్మా. ఇది మనం ఈ సంవత్సరం అవును
10వ నెల 4వ తారీఖు 10వ నెల.
అక్టోబర్. ఏందంతా ఎంత ఇట్లా పెట్టుకుంటారు ఎవరైనా సెంటర్?
గంగాధర్.
ఎంత నీట్గా పెట్టుకోమని చెప్పిన.
ఇక్కడ కొత్త బస్ స్టాండ్.
ఇవి తీసేయాల రాజేశ్వరి?
ఎగ్స్ ఎన్ని ట్రేలు ఉన్నాయి లెక్క పెట్టండి.
మేడం మీరు.
నువ్వు లేకుండా రైస్ ఎన్ని కేజీల రైస్ తీసుకుపోతుంది?
అంటే ఒక 20 20 కిలోలు.
ఆయమ్మ ఫోన్ నంబర్ ఉందా? ఫోన్ చేయి, రమ్మను పోలీస్ స్టేషన్ కాడికి.
పెట్టండి అమ్మా, స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, ఓకేనా?
ఆమె దగ్గర ఫోన్ లేదు, ఆమె దగ్గర ఫోన్ లేదు.
డిపార్ట్మెంట్ నేను ఒకటి ఎంక్వైరీ చేపిస్తా. ఎంక్వైరీ చేసేసి ఇక్కడ మొత్తం అంతా ఏం జరిగింది అనేది, మొత్తం ఎంత ఫుడ్ లాస్ అయింది అనేది, ఎవరు దాని ప్రమేయం ఉందనేది మొత్తం చూద్దాం.
అది మొత్తం అంతా ఎంక్వైరీ చేద్దామండి.
సరే.
ఎంక్వైరీ నేను ఒకటి ఎంక్వైరీ కమిటీ వేస్తా. మొత్తం అంతా అది రేపు తీద్దాం. ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, బాలామృతం ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి, అసలు ఇది ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇది ఇప్పుడే జరిగిందా, గతంలో కూడా జరిగిందా, దీని వెనక ఎవరున్నారు అనేది మొత్తం తీద్దాం. ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ స్టేషన్ కూడా ఇచ్చారా?
పోయిందంట.
స్టేషన్ సరే, పోలీసు వాళ్ళు చట్టపరంగా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో వాళ్ళ ప్రకారంగా వాళ్ళు చేస్తారు.
ఆయమ్మ అక్కడనే ఉందండి.
డిపార్ట్మెంట్ ప్రకారంగా మనం ఎంక్వైరీ చేసేద్దాం. ఓకే అండి. సెక్టార్ మీటింగ్స్లో భాగంగా నేను వివిధ రకాలైనటువంటి సెక్టార్ మీటింగ్స్కి వెళ్ళటం జరుగుతుంది. ఈ క్రమంలో నేను ఆన్ the వేలో వెళ్తున్నప్పుడు నాకు ఈ ఎడపల్లి సెంటర్లో సెంటర్ నెంబర్ 3 అంగన్వాడీ సెంటర్కి సంబంధించి ఒక అడ్వర్స్ న్యూస్ వినడం జరిగింది. ఆ సెంటర్లో ఉన్నటువంటి రైస్, తర్వాత బాలామృతం ప్లస్ ప్యాకెట్లు, కొన్ని లీటర్ల పాలు, ఇవి వేరే ఎవరో తెలియనటువంటి వ్యక్తులు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు తరలిస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకొని ఈ సెంటర్కి రావడం జరిగింది. ఈ సెంటర్ని అబ్జర్వ్ చేశాము. వాస్తవమే, ఏవైతే రైసు, పాలు, తర్వాత బాలామృతము అనేవి చెప్పారో అవన్నీ కూడా ఎవరు తరలించారు, ఎందుకు తరలించారు అనేది కూడా మేము విచారిస్తాము. ఆ విచారించి దాని వెనక ఎవరున్నారు, ఏ ఉద్దేశంతో తరలించారు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాలు అంగన్వాడీ సెంటర్లో అనేది కూడా మేము ఒక విచారణ కమిటీ వేసి అవన్నీ కూడా ఎంక్వైరీలో తేలుస్తామండి. తదుపరి చర్యలు కూడా ఎంక్వైరీ చేసి తీసుకోవటం జరుగుతుంది. ఇలాంటి ఇంకా ఏ సెంటర్లో కూడా జరగటానికి వీల్లేదు. మనము పేద ప్రజలకి, ఎంతోమంది పేదలకి మనం పంచేటువంటి ఆహారము ఇది. ఇలాంటి ఆహారాన్ని ఎవరో తెలియని, గుర్తు తెలియని వ్యక్తులు జరుగుతుందా, సంబంధిత వ్యక్తులు చేస్తున్నారా అనేది కూడా మేము తేలుస్తాము. తేల్చి శాఖపరమైనటువంటి కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటిది ఇంకా ఏ సెంటర్లో కూడా జరగటానికి వీల్లేదు. అలా జరిగినట్లయితే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. మేము ఇంకా ఈ ఎడపల్లి మండలం మీద ప్రత్యేక దృష్టి సారిస్తాము.